హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బంగారు మైసమ్మ టెంపుల్ ఉంది. అక్కడ ఈ శ్రావణ మాసంలో ఫ్రైడే రోజు అమ్మవారికి గాజులతోన శారీ అయితే కట్టించారనమాట అమ్మవారికి. నెక్స్ట్ ఫ్రైడే తర్ ఆ ఫ్రైడే తర్వాత నెక్స్ట్ ఫ్రైడే రోజు ఆ గాజులని తీసి అమ్మవారికి మళ్ళీ కొత్త చీరతో ఒక చీర కట్టించి పూజ అయితే చేశారనమాట శ్రావణ మాసంలో. ఆ గాజులతోన శారీ కట్టించారు కదా, ఆ గాజులన్నీ కూడా ఇక్కడ పెట్టకుండా గుడి వాళ్ళు ఉంటారు కదా, వా అక్క ఫోన్ చేసి మా కాలనీ వాళ్ళందరికీ ఫోన్ చేసి అమ్మవారి గాజులు ఇస్తాను అందరూ రండి అని అంటే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ వచ్చేసి అక్క అందరికీ కాళ్ళకి పసుపు పెట్టి గంధము బొట్టు కూడా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ గంధం బొట్టు పసుపు పెట్టిందనమాట. ఇక్కడ చూడండి అమ్మవారు చూస్తున్నారు కదా, ఇది అనమాట. ఇక్కడ వచ్చేసి మా సిస్టరు, మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి అక్క ఇవి హారతి ఇస్తుందా, ఆ అక్కనే ఆ గుడికి సం వాళ్ళ వాళ్ళ గుడి అన్నమాట అది. ఆమె హారతి ఇస్తుంది చూడండి, ఆమెకి అమ్మవారు వస్తూ అమ్మవారు వచ్చింది హారతి ఇస్తుంటే, మీరే చూడండి.
ఏ పట్టుకోపోండి. పోండి మీరు.
చూసారు కదా, అక్కకైతే ప్రతి ఈ నేను చూసిన త్రీ టైమ్స్ అయితే చూస్తున్నాను. అక్క హారతి అమ్మవారికి హారతి ఇచ్చినప్పుడల్లా అమ్మవారు అనేది అక్కకి వస్తుంది. నాకైతే చాలా భయమైందనమాట హారతి ఇస్తుంటే అమ్మవారు రావడము, హారతి ఇస్తుంది ఏమవుతుందేమో అని కొంచెం బెదిరుకున్నాను. కానీ అక్క అమ్మవారు వచ్చినా కూడా హారతి అట్లే గట్టిగా పట్టుకొని అమ్మవారికి అనేది హారతి ఇవ్వడం అయితే జరిగింది. నాకైతే కొంచెం భయమైందనమాట. చూసారు కదా, మాకైతే అందరికీ హారతి అయితే ఇచ్చింది. మేమైతే అందరం మొక్కేసి అక్క వాయినం ఇస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అందరికీ అక్షంతలు అయితే ఇచ్చిందండి. అక్కడ చూసారు కదా, ప్లేట్లలో టా వాయినం అయితే అన్నీ సెట్ చేసి పెట్టుకుంది. గాజులు, అలాగే అరటిపండు, తమలపాకు అన్నీ కూడా, సోంపు అన్నీ కూడా పెట్టుకుంది పక్కగా, అందరూ వచ్చేదాకా ఇద్దామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి అక్షంతరాలు తీసుకొని మేము ఒక ఫైవ్ టైమ్స్ అయితే తిరిగి అమ్మవారి దగ్గర వేసి అమ్మవారికి అయితే మొక్కాము. ఇంకా చూస్తున్నారు కదా, అందరికైతే అక్క గాజులు డజన్ గాజులు అనేది ఇచ్చిందనమాట. వచ్చిన వాళ్ళందరికీ డజన్ గాజులు గ్రీన్ రెడ్ కలర్ ఉన్నాయి. ఇంకా అలా శ్రావణ మాసం వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి లాస్ట్ వారము ఇంకా గాజులతో పాటు అందరికీ వాయినం కూడా ఇచ్చింది. అందరికీ ఇచ్చింది. సరే కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.